హాయ్, నేను మీ బాలు కాగిత సిరిసిల్ల. Balagam TV ప్రేక్షకులకు నమస్కారం. మనం దుబాయ్లో ETCA బతుకమ్మ మెగా బతుకమ్మ వేడుకల్లో ఉన్నాం. ఈరోజు తెలంగాణ నుంచి, ఇండియా నుంచి మన ప్రముఖ గాయకుడు గల్బిడ్డ వెనకటి ఇక్కడనే ఉండిపోయిండు, మన లింగారెడ్డి అని వచ్చిండు. లింగన్న, ఏం సంగతి, ఎప్పుడు వచ్చావు?
నమస్తే బాపి.
బాపి ధన్యవాదాలు.
ముఖ్యంగా ETCA బతుకమ్మ
కానీ ఇట్లా బాపి ఇంత ప్రేమ ఇంటర్వ్యూ చేసుకుంటే వాళ్ళు ఎవరు ఉండరు కావచ్చు కదా.
ఉన్నారు బాపి.
నేను యాంకర్ని కాదు, దోస్తాలను మాట్లాడుచుకున్నా.
ETCA బతుకమ్మ వేడుకలకు Balagam TV ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే. ఈ ప్రోగ్రాంకి మీరు కూడా వచ్చినందుకు ధన్యవాదాలు బాపి. అట్లనే ఒక 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ETCA బతుకమ్మ వేడుకలకు నన్ను ఆహ్వానించడం జరిగింది. అందుకోసం ETCA కార్యవర్గానికి, నా ETCA కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. దీనికోసం బాపి మన తెలంగాణ నుంచి 150 కిలోలు పువ్వులు తెచ్చినాం. బతుకమ్మ ప్రసాదం స్పెషల్గా తయారు చేసి తెప్పించినాం.
క్వింటల్న్నర దగ్గర దగ్గర.
క్వింటల్న్నర తెచ్చినాం బాపి. బతుకమ్మ ప్రసాదం కూడా మంచి ఒరిజినల్ నెయ్యేసి ప్రసాదం కూడా ఇండియా నుంచి తేవడం జరిగింది. ఈసారి ఇంత మంచి బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడానికి ప్రముఖ రాజకీయ నాయకులు, సింగర్లు, డాన్సర్లు చాలామంది వచ్చారు. ఇట్లా ఇంత మంచి కార్యక్రమాలకు మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు, ముఖ్యంగా నన్ను 10 సంవత్సరాల తర్వాత మళ్ళా వీళ్ళందరితో ఇట్లా వేడుకల్లో పాల్పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
Thank you, thank you Lingareddy గారు. ఇప్పుడు మన పక్కన రాఖీ అన్న, రమేష్ అన్న, లెమన్ స్టూడియో అన్నది దుబాయ్లో ఏ ఏ వేడుక జరగాలన్నా అన్న లేని జరగదు. ఎందుకంటే మనకు లైవ్లు ఇచ్చేదనే ఇక్కడ మైకులు కానీ మన స్క్రీన్స్ కానీ ప్రతి బతుకమ్మ వేడుకకి, బతుకమ్మ దేశంలో ఉన్న ఇతర ఇతర రాష్ట్రాల వేడుకలు.
మన ఏది అంటే మా అన్న తిరుమలరావు అన్న గారు మరి ETC వారు ఈ ప్రోగ్రాం జరిపిస్తున్నారు.
తిరుపతి అన్న, తిరుపతి అన్న.
మాకు ఇన్విటేషన్ చేసిరు ఇక్కడికి రమ్మని. ఎందుకంటే ప్రతి సంవత్సరం వీళ్ళే మాకు తోలుకత్తురు కాబట్టి మా ఒగ్గు కథను కొంచెం ఇలాంటి వాళ్ళు ముంగట పడగొడుతుర్రు. ఎందుకంటే నలుగురికి తెలుస్తట్టు చేస్తుర్రు. ఒగ్గు కళ అనేది ఇలాంటి వాళ్ళ తరపునే మాకు దొరుకుతుందన్న. చెల్లు రామ రామ వై రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
హరే రామజ్యోతి మండలం
రామ జ్యోతి మండల రామ రామ
ఒరే ఎవరేదా పరామందు రామ
ఎవరేరు పట్నాములు రామ రామ
ఒరే వారు ఏలుతున్నారమ్మ
వాళ్ళు ఏలుతున్నారు రామ రామ.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
ఒరే భగవంతుడు ఏలే రామ
భగవంతుడు ఏలేదరు రామ రామ
ఒరే ఎండి కొండద పారామందు
ఎండుకొండ పొలమందు రామ రామ.
మధు తిరుపతి అని మంచి ఒగ్గు కథ కళాకారులు. అంటే ఒగ్గు కథ గురించి ఏం చెప్తాము?
తెలంగాణ కల్చర్లో, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక భాగం కాబట్టి నాకు మా జిల్లా మిద్దెరాములు ఖచ్చితంగా మిద్దెరాములు గారు గుర్తుకొస్తూ ఉంటారు. మేము ఏ ప్రోగ్రామ్ చేసినా ఖచ్చితంగా దాన్ని ఒక భాగం చేస్తూ ఉంటాం. ఎక్కడ ఏ ప్రోగ్రామ్ చేసినా, రీసెంట్గా చేసినా <laughs> పాడుతూ ఉంటాం.
నువ్వు కూడా పాడతావు కదా గంగరా గంగ.
కానీ వాళ్ళ ఇన్స్పిరేషన్ కదన్న.
కలిసి కలిసి ఆడేము, అక్కలు సెల్లెల మందారతులే పట్టేము. రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాల. రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాల. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాల. హరిహర ఓ విద్య ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాల.
విద్య ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాల.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేల వన్నె కాడ ఉయ్యాల.
నెత్తి మీద సూర్యుడు ఉయ్యాలో, నేల వన్నె కాడ ఉయ్యాల.
పెట్టురా, నువ్వు పెట్టేసు. పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలగోపాలుడ ఉయ్యాల.
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాల.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
పాడు బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
పాడు. రాగి బిందె తీసుకురమని నీళ్ళకు పోతే
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే
రాములోరు ఎదురాయే నమ్మో ఈ వాడలోన.
రాములోను ఎదురాయనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుకమురితా నీళ్ళకు పోతే
ముత్యాల బిందె తీసుకమురితా నీళ్ళకు పోతే
ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
బతుకమ్మ పాట పాడు. వేసి సందమామ ఒక్క జాములాయ సందమామ.
శివుడు చేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడొచ్చే వేలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
శివుడు చేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడొచ్చే వేలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడు చేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడు చేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
బాలలకు చిన్న ఉయ్యాల.
పచ్చయ్యల్లడ ఉయ్యాలో, రాజన్న ఉయ్యాలో.